కొంతమంది ఏదైనా శ్రమ వారి జీవితంలోకి రాగానే, శ్రమ అంటే కష్టం, బాధ, దుఃఖం, వేదన, ప్రయత్నాలు విఫలమవటం, కొన్ని అనుకున్నవి జరగక అనుకున్నవి జరిగి కొన్నిసార్లు ఏదో రకరకాల శ్రమలు మన జీవితాల్లో ఎదురవుతాయి. అవి ఎప్పుడైతే మనకు ఎదురవుతాయో చాలామంది కృంగిపోతారు. అదే బైబిల్లో చెప్పారు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవుతావు. మరి ఏం చేయాలి? వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడొద్దు. నువ్వే దేవునితో కనెక్ట్ అవ్వు, నువ్వే దేవునితో నీ బాధను పంచుకో. నువ్వు ఉన్న పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపించగలిగిన వాడు ఒకే ఒక్కడు ఈ లోకంలో ఉన్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన తప్ప ఏ డబ్బు, ఏ పదవి, ఏ పలుకుబడి, ఏ మనుషుడు నిన్ను విడిపించలేడు. కాబట్టి సమస్త విషయాల్లో ఆయన నీకు చాలిన దేవుడు. నీ పరిస్థితి ఏదైనా ప్రభు ఎదుటికి వెళ్ళి దీనంగా, అయ్యా నా పరిస్థితి ఇదయ్యా, నేను ఇలా, నా జీవితం ఇలా ఉంది అని ఏదైనా దేవుని ఎదుట నువ్వు ఓపెన్గా మాట్లాడు. ఖచ్చితంగా నా దేవుడు వినే దేవుడు, విని.